ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు నుంచి మళ్ళీ కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేస్తున్నారండి. ఇందులో భాగంగా చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులకైతే 3 పథకాల డబ్బులను అయితే విడుదల చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మరొక 3 రోజుల్లో మన ఏపీలో ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి రానుంది. ఈ నేపథ్యంలో మనకు రైతులందరికీ కూడా మనకు ఈ పథకాల డబ్బుల్ని ఈ 3 రోజుల్లోపు కూడా జమ చేసేయాలని కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఇక ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గత వారం రోజుల ముందు 3 పథకాల డబ్బులను అయితే విడుదల చేసిందండి. ఇందులో భాగంగా ముఖ్యంగా చూసుకుంటే మనకు ఫస్ట్ మనకు rythu bharosa pm kisan కింద 2000 రూపాయలు, తర్వాత మనకు సున్నా వడ్డీ, తర్వాత ఉచిత పంటల బీమా, ఈ విధంగా 3 పథకాల డబ్బులను అయితే విడుదల చేసింది. ఈ 3 పథకాల డబ్బులు కూడా రైతుల ఖాతాల్లోకి పడుతూ ఉన్నాయండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఈ ఎన్నికల లోపే, అంటే ఎన్నికల కోడ్ అనేది మరొక 3 రోజుల్లో రానుంది. ఈలోపే పూర్తి స్థాయిలో మనకి డబ్బులు విడుదల చేసేయాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు కీలక నిర్ణయం అయితే తీసుకుంది. కాబట్టి ఎవరు కూడా రైతులు అయితే ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ఖచ్చితంగా అర్హత ఉన్న ప్రతి రైతుకు కూడా ఈ 3 పథకాల డబ్బులు కూడా జమ అవుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి అయితే కీలక ప్రకటన జారీ చేసింది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే నోటిఫికేషన్ రూపంలో అయితే తెలుసుకోండి.